నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్గా పేరొందినటువంటి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత మొదటిసారిగా రేవంత్ రెడ్డితో భేటీ అవ్వటం, ఆయన్ని కలవటం, విశేష చెప్పటం, మరో సుదీర్ఘంగా 20 నిమిషాల పాటు జరిగినటువంటి ఈ భేటీ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారుతుంది. మరోవైపు ప్రజల్లో కూడా కొంత ఆసక్తికరమైనటువంటి చర్చకు దారితీస్తుంది. ఎందుకంటే దాదాపుగా సీఎం అయిన తర్వాత, మరోవైపు జగ్గారెడ్డి ఓటమి పాలైన తర్వాత ఇప్పటిదాకా రేవంత్ రెడ్డిని కానీ కలిసినటువంటి దాఖలాలు లేవు జగ్గారెడ్డి. మరోవైపు ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఫ్రీ బస్ జర్నీ కానీ, లేకుంటే పథకాల అమలు కానీ, వీటిని ఆయన సొంత నియోజకవర్గం సిద్దిపేటలో కొంత ఆయన వ్యక్తిగతంగా పరిశీలిస్తున్నాడు, పర్యవేక్షిస్తున్నాడు. మరోవైపు ఆయన కానీ ఆయన భార్య కానీ ఖచ్చితంగా కూడా వితౌట్ వాళ్ళిద్దరూ లేకుండా ఏ యొక్క ప్రభుత్వ కార్యక్రమం కూడా జరగడానికి వీలు లేదు అంటూ కూడా స్థానికంగా అధికారులు కూడా హెచ్చరించినటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో ఈ మధ్య కాలంలోనే మరోవైపు కాంగ్రెస్ పార్టీలో నామినేటెడ్ పదవుల భర్తీ కూడా త్వరలోనే చేయబోతున్నారన్న ప్రచారం జరుగుతున్నటువంటి తరుణంలో ఇప్పుడు ఊహించినటువంటి విధంగా రేవంత్ రెడ్డితో సుదీర్ఘంగా 20 నిమిషాల పాటు జగ్గారెడ్డి భేటీ అవ్వటం, చర్చించటం, సో అనేక అనుమానాలు తావిస్తోంది. మరోవైపు ఆసక్తికరంగా జరుగుతుంది, పొలిటికల్ సర్కిల్స్లో కొంత హాట్ టాపిక్గా మారుతుంది. మరోవైపు సీఎంను కలవటం, మరోవైపు సీఎం అయిన తర్వాత సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత రేవంత్ రెడ్డి జగ్గారెడ్డి మొదటిసారి కలవటం, శుభాకాంక్షలు జరగటం కూడా కొంత హాట్ టాపిక్ అవుతుంది. మరోవైపు ఏ ఏ పదవుల కోసం చర్చించారు, మరోవైపు రాష్ట్ర రాజకీయ పరిస్థితులపైన 20 నిమిషాల పాటు చర్చలు జరిగాయి అంటూ కూడా కొంత చెప్తున్నటువంటి క్రమంలో 20 నిమిషాల పాటు రాష్ట్ర రాజకీయాల పట్ల ఏం చర్చించారనే అంశాలు ప్రధానంగా ఇవాళ ప్రజలందరూ కూడా డిస్కస్ చేసుకుంటారు. కొంత ఎటువంటి అంశాలపైన చర్చకు వచ్చి ఉంటుంది అనేది ఒక అంశం అయితే, మరి నామినేటెడ్ పదవుల లిస్టులో ఖచ్చితంగా జగ్గారెడ్డికి పదవి దక్కుతుందా, లేదంటే ఎమ్మెల్సీగా ఏమన్నా అవకాశం ఏమైనా కోరారా? ఎందుకంటే ఇప్పటికే సుదీర్ఘంగా రాజకీయ అనుభవం ఉన్నటువంటి జగ్గారెడ్డి కొంత ఫైర్ బ్రాండ్గా పేరుంటుంది. మరోవైపు కొంత నిక్కచ్చిగా మాట్లాడే వ్యక్తిత్వం, ఆ మనస్తత్వం ఉంటుంది, ప్రజలకి నిత్యం అందుబాటులో కూడా ఉంటూ ఉంటారు. మరోవైపు కొంత బీదలకు కొంత అత్యంత ఆపన్న హస్తం అందిస్తున్నటువంటి వ్యక్తిగా కూడా జగ్గారెడ్డికి పేరు ఉంటుంది. ఈ తరుణంలోనే కొంత ఎమ్మెల్సీగా కానీ, లేకుంటే రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలకు ఏమన్నా కొంత అవకాశము ఇచ్చే అవకాశాన్ని కోసం ఏమైనా రిక్వెస్ట్ చేసుకున్నాడు, లేదంటే కనుక రాజ్యసభకు ఏమన్నా కొంత ఆయన టెండర్ పెట్టారా, ఇట్లా అనేక అంశాలు కొంత చర్చకు వస్తున్నాయి. మొత్తం మీద నామినేటెడ్ పదవులు లేకుంటే పదవుల భర్తీకి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా కొంత ఆయనకు సంబంధించినటువంటి మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి పూర్తిగా వాళ్ళ కార్యకర్తలకు కానీ వాళ్ళకి కానీ ఏమన్నా పదవులు కోసం ఆయన జగ్గారెడ్డి రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళాడా, ఇట్లా అనేక అంశాలు. మరోవైపు దామోదర్ రాజనరసింహ, జగ్గారెడ్డి ఇద్దరు మాత్రమే మెదక్లో చాలా కీలకంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ముందుకు కదులుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే మరి ఉమ్మడి మెదక్ మొత్తం దామోదర్ రాజనరసింహ చేతిలో వెళ్ళిపోకుండా జగ్గారెడ్డికి కూడా కొంత ఏమన్నా ఇంకా ఆయన ఉనికిని చాటుకునే ప్రయత్నాలు, మరోవైపు పదవి ఉండాలనుకునే దానికి ఏమన్నా కొంత ప్రయత్నాలు జరిగింది. ఎందుకంటే దామోదర్ రాజనరసింహ కూతురు త్రిషా దామోదర్ కూడా కొంత నామినేటెడ్ పదవుల్లో కొంత అవకాశం కల్పిస్తారనే చర్చ జరుగుతుంది. ఈ తరుణంలోనే కొంత ఈయనకు కానీ సతీమణికి కానీ ఏమైనా నామినేటెడ్ పదవుల కోసం ఏమన్నా కొంత ఆయన భర్తీ కోసం వెళ్ళి కలిశాడు అనే అంశం మీద కొంత చర్చ జరుగుతుంది. మొత్తం మీద రేవంత్ రెడ్డితో దాదాపుగా సుదీర్ఘంగా నెల రోజుల తర్వాత బాధ్యతలు తీసుకుని నెల రోజుల తర్వాత ఇవాళ జగ్గారెడ్డి భేటీ అవ్వడం అయితే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్ అయినటువంటి పరిస్థితి స్పష్టంగా అనిపిస్తుంది. For more videos please watch hashtag U.